హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు చాలా వందల సంవత్సరాల పురాతనమైన శ్రీ బుగులు వెంకటేశ్వర స్వామి దేవస్థానం గురించి తెలుసుకుందాం. ఈ టెంపుల్కి చేరుకోవాలంటే ప్రధానంగా వరంగల్ నుంచి హైదరాబాద్ హైవే దారిలో చిన్న పెండ్యాల అనే హైవే ఊరు దారి రాగానే అక్కడ నుంచి రైట్ సైడ్లో ఒక తోరణం ఉంటుంది. సో ఆ తోరణం నుంచి లోపలికి ఒక 6 to 7 kilometres లోపలికి వెళ్ళగానే ఆలయ యొక్క ప్రధాన గోపురం కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్లో. సో అక్కడ నుంచి మనం స్ట్రైట్గా ముందుకు పోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో దీనికి బస్సు మార్గం కూడా ఉంది, డైరెక్ట్ పోయే బస్సు మార్గం కూడా ఉంది, లేదా మన పర్సనల్ వెహికల్స్లో నుంచి కూడా పోవచ్చు. సో ఆలయ ప్రధాన గోపురం ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి లోపలికి మనం ముందుకు సాగాల్సి ఉంటుంది. సో ఇది చాలా వందల ఏళ్ళ సంవత్సరం నుంచి పురాతనమైన ఆలయము. ఇక్కడ ఈ టెంపుల్ ఫేమస్ దేనికంటే లవ్ మ్యారేజెస్ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ సర్టిఫికేట్స్ కొన్ని ఇష్యూ చేస్తూ అంటారు. ఇక తద్వారా అక్కడ నుంచి మనము మ్యారేజ్ సర్టిఫికేట్స్ అనేది చేసుకుంటారు చాలామంది. సో ఈ టెంపుల్ ఎక్కువ ప్రేమికులకు పెళ్ళికి సంబంధించినటువంటి ఫేమస్గా రూపొందించబడింది. చాలామంది ఇక్కడ పెళ్ళిళ్ళు, ప్రేమించిన పెళ్ళిళ్ళు చేసుకుంటా అంటారు. సో ఆలయ ప్రధాన గోపురం నుంచి ముందుగా మనం సాగుతుంటే స్ట్రైట్గా వెళ్ళగానే మనకు ఇక్కడ ఫస్ట్ వచ్చేసి టెంపుల్ ఏంటిదంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క టెంపుల్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఒక రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క టెంపుల్. ఇది కూడా చాలా ఓల్డ్దే. సో ఈ టెంపుల్కి స్టార్టింగ్ దర్శనం చేసుకుంటారు కొంతమంది, లేదంటే ప్రధాన టెంపుల్ దర్శనం అయిపోయినా కూడా ఇక్కడ వస్తుంది. ఈ టెంపుల్లో చూస్తున్నట్టయితే ఎల్లమ్మ తల్లి అలాగే మిగతా విగ్రహాలన్నీ కూడా ఉన్నాయి. కొన్ని విగ్రహాలు పరశురామునికి సంబంధించినటువంటి విగ్రహాలు కూడా పక్కపంటూ ఉంటాయి. సో ఎల్లమ్మ తల్లి టెంపుల్ లోపల కూడా మనం చూస్తున్నట్టయితే లోపల పాము పుట్ట లాంటిది కూడా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ పక్కకుండా వచ్చే టెంపుల్ నీకు చూపిస్తాను. సో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఇక్కడ నిత్యం పూజలు జరుగుతుంటాయి. కొంతమంది మొక్కులు తీర్చుకునే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మేకను బలి ఇవ్వటము, లేకపోతే ఇలాంటి కొన్ని పూజ పునస్కారాలు అవన్నీ చేసుకొని ఆ తల్లి యొక్క దీవెనలు పొందుకుంటూ ముందుకు సాగుతుంటారు. సో ఇది స్టార్టింగ్ ఇదే టెంపుల్ మనకు దర్శనమిస్తుంది. ఈ పక్క పొంటి టెంపుల్ మీరు చూసుకున్నట్టయితే ఇది కూడా ఎల్లమ్మ తల్లి టెంపులే. మీకు లోపల చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వెనకాల పాము పుట్ట సంబంధించింది ఉంటుంది. అంటే ఎక్కడ కూడా ఎల్లమ్మ తల్లి గుడి ఉన్నది అనిపిస్తే అక్కడ పుట్ట అనేది పేరుకుపోతూ ఉంటా ఉంటది. అది ఏంటంటే ఇక తల్లి యొక్క ఉన్నట్టు మనకు నిదర్శనంగా భావిస్తారు భక్తులందరూ. సో దీనికి కొంతమంది ఇక్కడ ధూప దీప నైవేద్యాలు ఇట్లాంటివి సమర్పించుకుంటారు. అదే ఈ ఆలయ యొక్క పై భాగము మనం చూస్తున్నది ఏదైతే ఈ గుట్ట ప్రదేశం ఉందో, సో స్వామివారు ఇక్కడే మొట్టమొదట మనకు స్వయంభుగా వెలిసారని చెప్పేసి స్థానిక పురాణం చెబుతుంది మనకు. అలాగే ఆలయానికి ముందు మనం సాగుతూ ఉంటే నెక్స్ట్ వచ్చే టెంపుల్ ఏంటిదంటే శ్రీ పెద్దమ్మ తల్లి టెంపుల్. సో ఇది కూడా ఏంటంటే మనకు ఆ టెంపుల్ దర్శనం ఈ మధ్యనే దాన్ని టెంపుల్ కట్టారండి. సో పెద్దమ్మ తల్లి సంబంధించినటువంటి ప్రధాన ఆలయం ఇది. స్టార్టింగ్లో ఉంటుంది మనకు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పోక ముందుకే రైట్ సైడ్లో ఎల్లమ్మ తల్లి టెంపుల్ అయిపోగానే ఈ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్లో లోపలికి వెళ్ళగానే మనకు పెద్దమ్మ తల్లి యొక్క విగ్రహం దర్శనం ఇస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మన పెద్దమ్మ తల్లికి కాపలగా ఎదురుగా వీరభద్రుడు కూడా ఉంటాడు. సో ఇద్దరు సంబంధించినటువంటి ఇక్కడ కూడా కొన్ని మేకలకు సంబంధించినటువంటి బలులు కార్యక్రమం కానీ, లేకపోతే అమ్మవారికి నైవేద్యంగా బెల్లన్నం ఇట్లాంటివి కొన్ని పెట్టి పూజలు నిర్వహించుకొని ఇక్కడే కొంతమంది రాత్రి నిద్ర కూడా చేసి వెళ్తారనేది స్థానికులు చెప్తూ ఉంటారు మనకు. సో ఇక్కడ నుంచి మనము స్లోగా ప్రధాన యొక్క టెంపుల్కి మనము బయలుదేరుదాము. సో ప్రధాన టెంపుల్కి బయలుదేరే సమయంలో మనకు స్టార్టింగ్ రైట్ సైడ్లోనే, టెంపుల్ చేరుకున్న రైట్ సైడ్లోనే మనకు ఫస్ట్ పెద్ద గోపురం అనేది కనిపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. చూద్దాం ఒక్క నిమిషం చూపిస్తాను. ఇదే మనకు ఫస్ట్ కనిపించేటువంటి పెద్ద గోపురం అన్నట్టు. సో ఇక్కడ నుంచి మనము కారులో వెళ్ళే వాళ్ళు ఇక్కడ నుంచి పైకి బాగా వెళ్ళొచ్చు. సో కాలినడక వెళ్ళాలంటే కొంచెం ముందు పోయినాక స్టెప్స్ ఉంటాయి. బట్ ఏంటంటే చాలామంది ఎక్కలేని వాళ్ళు ఉంటారు కాబట్టి సో ఈ గోపురం మధ్యలో నుంచే మనము కార్లు, వెహికల్స్ మిగతా అవన్నీ కూడా పై వరకు వెళ్తూ ఉంటాయి. సో ఇప్పుడు చూపించేది ఏంటంటే దేవుని యొక్క నామాలు ఆ గుట్ట పైన ఉన్నాయి. ఇక్కడే ఇక్కడ మెట్ల మార్గం ఒకటి ఉంటుంది. సో ఇప్పుడు చాలా క్లోజ్ చేశారు. కొన్ని కొన్ని డేస్లోనే మనకు పర్మిషన్ తీసుకొని పైకి వెళ్ళాల్సి ఉంటుంది కాలినడకన. అక్కడే స్వామివారు స్వయంభుగా వెలిసారనేసి ఉంటుంది. సో ఊరి ప్రాంగణం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆదివారం ఆదివారం సంత అనేది నడుస్తుంది. అంటే మార్కెట్ అందరు తెచ్చి ఇక్కడ కొనుగోలు అవి ఇవి చేస్తుంటా అంటారు మార్కెట్లో. ఇక్కడ దగ్గరే పోలీస్ స్టేషన్ కూడా ఉంటుంది. సో మనకు స్వచ్ఛమైన కూరగాయలు దొరికేటివన్నీ చుట్టూ పల్లెటూరు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి వాళ్ళ వాళ్ళ యొక్క సరుకులు సేల్స్ చేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. సో ఇది ఆలయ ప్రాంగణం మొత్తము ఇక్కడ చూసినట్టయితే మీరు. సో ఇది ప్రధాన గోపురం ఆలయం లోపలికి వెళ్ళేది. ఇది టెంపుల్ పార్కింగ్ స్థలము. సో ఇక్కడ నుంచి మేము ఇందాక చెప్పినట్టు అది దేవునికి సంబంధించినటువంటి విష్ణుమూర్తి నామాలకు సంబంధించినటువంటి ఒక విగ్రహం లెక్క గుట్ట పైన పెట్టారు ఫ్రెండ్స్. సో అలాగే మనం ప్రధాన ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్తుంటాం. ఆలయ ప్రాంగణంలోకి వెళ్తూ ఉండగా ముందుగా మనకు కనిపించేది ఇది ఒక ప్రధాన గోపురము. సో ప్రధాన గోపురం నుంచి ఇక్కడ ఈ కాళ్ళు కడుక్కునేది ఉంటుంది. ప్లస్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పూజ సామాగ్రి తీసుకునేందుకు సంబంధించినవన్నీ ఐటమ్స్ ఇట్లా అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మనం తీసుకోవచ్చు కావాలనుకుంటే. ఇది మెట్ల మార్గం. ఇందాక నేను చెప్పినట్టు మెట్ల మార్గం పైకి వెళ్తే లోపల స్వామివారి స్వయంభూ పాదాలు ప్లస్ స్వామివారు ఒక గుట్ట రౌతుకే మొత్తం స్వామివారి విగ్రహం పడుకున్నట్టు విధంగా మనకు దర్శనమిస్తుంది. అది నేను క్లిప్పింగ్స్ అని నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. ఇక తర్వాత ముందుగా మనము భగవంతుని దర్శించుకునేందుకు ఈ ప్రధాన గోపురం నుంచి లోపలికి వెళ్ళగానే మనకు భగవంతుడు అనే అతను మనకు అక్కడ ధ్వజస్తంభం ఉంటుంది స్టార్టింగ్లో. ఇక్కడ మనము దీపము సమర్పించుకోవచ్చు. అలాగే మనకు ఇక్కడ కోతుల బెడద బాగుంటుంది ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా వస్తువులు పట్టుకున్నట్టయితే మాత్రం అతి జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఆలయ లోపలికి వెళ్తున్న భాగంలోనే మనకు ప్రధానంగా ఫస్ట్ దర్శనం ఇస్తాడు గరుడ వాహనుడు. ఆ తర్వాత మనకు స్వామివారి లోపల కనిపిస్తారు. ఇదే స్వామివారి వీడియో ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.